ద్వాపర యుగంలో కురుక్షేత్ర యుద్ధం ప్రారంభానికి ముందు ఇరుపక్షాల వీరులు తమ యొక్క శంఖాలను ఊదడం ద్వారా యుద్ధ ప్రకటన చేస్తారు. ఈ శంఖారావం కేవలం యుద్ధ ప్రకటన మాత్రమే కాదు, అధర్మంపై ధర్మం సాధించబోయే విజయానికి ఈ శంఖారావం ఒక హెచ్చరిక. మహాభారతంలో శ్రీకృష్ణుడు, పంచపాండవులు ధరించిన శంఖాల పేర్లు, వాటి యొక్క అద్భుతాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధ సంగ్రామంలో శ్రీకృష్ణుడు ధరించిన శంఖం పాంచజన్యం. ఈ పాంచజన్యం పంచజనుడు అనే రాక్షసుడి అస్థికల నుండి పుట్టినది. ఈ శంఖం యొక్క శబ్దం అధర్మానికి భయాన్ని కలిగిస్తుంది. ఆ తర్వాత అనంత విజయం. ఇది పంచపాండవులలో పెద్దవాడైన ధర్మరాజు ధరించిన శంఖం. అనంతమైన విజయాన్ని అందించేది అని అర్థం. ధర్మ స్థాపనలో ఈ శంఖం యొక్క శబ్దం జయాన్ని కలుగజేస్తుంది. ఆ తర్వాత పౌండ్రం. ఈ శంఖాన్ని భీముడు ధరించాడు. ఈ శంఖాన్ని మహాశంఖం అని కూడా అంటారు. ఈ శంఖం యొక్క శబ్దం అత్యంత భయంకరంగా ఉంటుంది. ఆ తర్వాత దేవదత్తం. ఈ శంఖాన్ని అర్జునుడు ధరించాడు. దేవదత్తాన్ని ఇంద్రుడు అర్జునుడికి బహుకరించాడు. అర్జునుడు ఈ శంఖాన్ని ఊదినప్పుడు శత్రువుల గుండెల్లో వణుకు పుడుతుంది. ఆ తర్వాత సుఘోషం. ఇది నకులుడు ధరిస్తాడు. ఈ సుఘోషం అంటే మంచి శబ్దాన్ని ఇచ్చేది అని అర్థం. ఆ తర్వాత మణిపుష్పకం. దీనిని పంచపాండవులలో చివరివాడైన సహదేవుడు ధరించాడు. ఈ శంఖం రత్నాల కాంతులతో ప్రకాశిస్తూ విజయ సూచికగా ఈ శంఖధ్వని మారుమ్రోగుతుంది. Please like, share, subscribe my channel.